అందరు చక్కగా దేవుని స్తుతిస్తున్నారు, ఆరాధిస్తున్నారు. ఆయన చేసిన మేళ్ళను జ్ఞాపకం చేసుకుంటూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారు అందరూ. సో అయితే దేవుడు మనందరి దగ్గర నుంచి కోరుకునేది కూడా అదే, ఆయనను తెలుసుకోవాలని, ఆయన వైపు తిరగాలని, ఆయనను మహిమపరచాలని దేవుడు మన దగ్గర నుంచి కోరుకుంటున్నారు కదా. మానవుడు చాలా అద్భుతంగా రూపించబడ్డాడు. ఈ సృష్టిలో ఉన్న ప్రతి ఒక్కటి దేవుని మాట చొప్పున కలిగింది. దేవుడు మాట సెలవీయంగానే చెట్లు కలిగాయి, ఆకాశం కలిగింది, సూర్యుడు, చంద్రుడు, సమస్తం దేవుడు మాటతోటే జరిగాయి. కానీ మనిషి మాత్రం దేవుని ఇష్ట ప్రకారంగా తన స్వహస్తాలతో దేవుడు నిర్మించుకున్నాడు కదా. సో ఫ్రమ్ ఈ బైబిల్లో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసినా మనకు మనిషి గురించే ప్రస్తావన వస్తుంది కదా. సో మనిషి జీవితం చాలా ఇంపార్టెంట్ అని మనకు అర్థమవుతుంది దీని ద్వారా. అయితే దేవుడు మనిషిని తయారు చేసినప్పుడు చాలా అద్భుతంగా చేశాడని చెప్పాను కదా. సో పశువులాగా ఒక రోబోట్స్ లాగా మనల్ని తయారు చేయలేదు, కానీ దేవుడు మనకు ఆత్మను అనుగ్రహించి దేవుడు మనల్ని నిర్మించాడు. కానీ సృష్టి ఆరంభంలోనే మనిషిని తయారు చేసినప్పుడే మనిషి పాపంలో పడిపోయాడు. దాని ద్వారా మనిషి ఎప్పుడు దేవునికి అవిధేయత చూపెడుతూ వస్తున్నాడు కదా. కాబట్టి దేవుడు ఏం చేశాడు? మనిషి పాపంలో పడిపోవడం ఇష్టం లేదు, మనిషి పాపంలో జీవించడం ఇష్టం లేదు. కాబట్టి మనిషిని ఆయనకి ఎలా బ్రతకాలో తెలియట్లేదు కదా. సో కాబట్టి దేవుడు ఏం చేశాడు? ఒక గైడ్ని ఇచ్చాడు. ఏంటి? ధర్మశాస్త్రాన్ని. ధర్మశాస్త్రాన్ని మన కొరకు దేవుడు ఇచ్చాడు. సో ధర్మశాస్త్రం ఇచ్చి ఎలా నడవాలి, మన పాపానికి ప్రాయశ్చిత్తం కూడా దేవుడు ధర్మశాస్త్రంలో చూపెట్టాడు. అయితే ధర్మశాస్త్రంలో చూపెట్టిన సంగతులన్నీ దేన్ని సూచిస్తున్నాయంటే రాబో మేళ్లను సూచిస్తున్నాయి. ఒకసారి మనం హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 1 నుంచి 25 వరకు మనం ఈరోజు ధ్యానిద్దాము.
హెబ్రీ
1 నుంచి 5 వరకు కొంచెం చదవరా?
మరోసారి
హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 1 నుంచి 25 వరకు ధ్యానిద్దాం. 1 నుంచి 5 వరకు చదవండి సార్.
1 నుంచి 5.
ధర్మశాస్త్రము
శాస్త్రము రాబోచున్న మేలుల ఛాయగల ఛాయగలదియే గాని ఆ వస్తువుల నిజస్వరూపము గలది కాదు గనుక ఆ యాజకులు ఏటేటా ఎడతెగకుండా అర్పించు ఒకటే విధమైన బలులు వాటిని తెచ్చువారికి ఎన్నడూను సంపూర్ణ సిద్ధి కలుగజేయనేరవు. అలాగు చేయగలిగిన ఎడల సేవించువారు ఒక్కసారే శుద్ధపరచబడిన తర్వాత వారి మనస్సాక్షికి పాపజ్ఞప్తి ఇకను ఉండదు గనుక వాటిని అర్పించుట మానుదురు గదా. అయితే ఆ బలులు అర్పించుట చేత ఏటేటా పాపములు జ్ఞాపకమునకు వచ్చుచున్నవి. ఏలయనగా ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపములను తీసివేయుట అసాధ్యం. కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించున్నప్పుడు ఇలాగు చెప్పుచున్నాడు.
ఓకే. అయితే ధర్మశాస్త్రము రాబోచున్న మేలులకు ఛాయగలదియే కానీ ఆ వస్తువులు నిజ స్వరూపము గలది కాదు. అంటే దేవుడు ధర్మశాస్త్రం మనకి ఇచ్చినప్పుడు కొన్ని పద్ధతులు మనకి ఇచ్చాడు. పాప పరిహార్థ బలి కానీ, ప్రత్యక్ష గుడారం కానీ, ఇలాంటి దేవుడు మనకు కొన్ని పద్ధతులు నియమించాడు. సో ఇవన్నీ ఏంటి అంటే అవి నిజం కాదు, కానీ నిజంగా మన పాప పరిహార్థ బలి మన పాపాన్ని తీసివేయదు. కానీ దేవుడు రాబోతున్న మేలులను చూపెట్టడానికి ధర్మశాస్త్రం ద్వారా మనకు చూపెడుతున్నాడు. ఇది ఒక ఏంటంటే నమూనా లాగా, it's shadow లాగా దేవుడు మనకి ఇచ్చాడు కదా. నిజంగా మరి పాప పరిహార్థ బలి చెల్లిస్తే మనిషి పాపం నుంచి తీసివేయబడుతున్నాడా? మనిషి లోపల పాపం లేకుండా పోతుందంటే పాపం లేకుండా పోవట్లేదు. ఎందుకంటే ఇక్కడ చూడండి, యాజకుడు సంవత్సరానికి ఒకసారి పాప పరిహార్థ బలిగా ఒక గొర్రె పిల్లను చంపేసి రక్తం తీసుకువెళ్ళి అక్కడ అర్పిస్తాడు. దేవుడు తన కోసము ప్రజల కొరకు పాపాలు పోవాలని అక్కడ రోధిస్తూ ఉంటాడు. అయితే ఒక సంవత్సరం యాజకుడు పరిహార్థ బలి చెల్లించాడు. సో చెల్లించినప్పుడు పాపం మొత్తం పోవాలి కదా. నెక్స్ట్ టైం ఆయన రాకూడదు, నెక్స్ట్ టైము పాప మనస్సాక్షితో రాకూడదు. కానీ నెక్స్ట్ ఇయర్ వచ్చినప్పుడు సేమ్ మళ్ళీ పాపంతోనే వస్తున్నాడు, మళ్ళీ పాప ఆలోచన, అంటే ఆ కాన్షియస్నెస్ పోవట్లేదు, పాపం అనే కాన్షియస్నెస్ మన లోపల నుంచి పోవట్లేదు. సో దీనికి ఏమర్థమవుతుంది మనకి? మనము పాపం చేసాం కాబట్టి పాపులం కాలేదు, పాపులం కాబట్టే పాపం చేస్తున్నాం మనం, అవును కదా? పాపులం కాబట్టే పాపం చేస్తున్నాం మనం. ప్రతి ఒక్కరు బై బర్తే పాపంతో పుడుతున్నారు. సో కాబట్టి ఈ ఎడ్లతోటి, మేకలతోటి, పశువులతోటి ఆ రక్తం ద్వారా మనం పాపం పోవట్లేదు. కాబట్టి ఒక బలి కావాలి, నిత్యమైన బలి కావాలి. ఏంటి? మన పాపాలన్నీ తీసేసి నిత్యంగా మనల్ని పరిశుద్ధులుగా తీర్చిదిద్దబడాలి. పాప కాన్షియస్నెస్ మనకు ఉండకుండా చేయాలి ఆ బలి. సో కింది వచనాల్లో ఇలా ఉంటుంది, ఏమని? బలియు అర్పణయు నీవు కోరలేదు కానీ నాకు శరీరంను అమర్చితివి, పూర్ణ హోమములను పాప పరిహార్థ బలులను నీకు ఇష్టమైనవి కావు. అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము దేవా నీ చిత్తం నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చున్నాను.
సో ఇది దావీదు గారు చెప్తా ఉంటారు ప్రాఫెసీ. ఇది ఎవరి గురించి అంటే యేసు ప్రభు గురించి కదా. సో మనకు సంపూర్ణ సిద్ధి కలుగజేయాలంటే ఒక బలి కావాలి. మనకు అందరికి తెలుసు మన పాపాలని ఎవరు విమోచించారు? యేసుప్రభు కదా. సో యేసుప్రభు ఎందుకు రావాలి? యేసుప్రభు ఎందుకు రావాలి? ఒక మేకపిల్ల లేకపోతే గొర్రె ఏదో ఒకటి కాకపోతే మనిషి రావచ్చు కదా. యేసుప్రభు ఎందుకు రావాలి కదా? సో దానికి మనం ఇప్పుడు ఆన్సర్ తెలుసుకుందాము. ఒకటి 9వ అధ్యాయంలో ఇలా ఉంటుంది. ఏమని? 9వ అధ్యాయం 22వ వచనంలో, మరియు ధర్మశాస్త్ర ప్రకారము సమస్త పశువులను రక్తము చేత శుద్ధి చేయబడుననియు.
వస్తువులను రక్తము చేత శుద్ధి చేయబడును. రక్తము చిందింపకుండా పాపక్షమాపణ కలుగదనియు సామాన్యముగా చెప్పవచ్చును. పరలోకమందున్న వాటిని పోలిన వస్తువులను ఇట్టి బలుల వలన శుద్ధి చేయబడవలసి ఉండెను గాని పరలోక సంబంధమైనవి వీటికంటే శ్రేష్టమైన బలుల వలన శుద్ధి చేయబడవలసి ఉండెను.
అయితే పశువుల రక్తము మన పాపాలను తీసివేయట్లేదు. ఎందుకంటే ఇక్కడ పశువుల రక్తం దేన్ని శుద్ధి చేస్తారంట? వస్తువులను అలాంటి శుద్ధి చేస్తారు. కానీ పరలోక సంబంధులమైన మనం ఎలా చెప్తున్నామంటే చూడండి, మనకు ఏ ఆత్మ అయితే ఉందో దేవుడు కూడా అదే ఆత్మ కలిగి ఉన్నాడు. సో దేవునికి ఆత్మ ఉంది, మనుషులకు కూడా ఆత్మ ఉంది, కానీ పశువులకు ఆత్మ లేదు కదా. పశువులు అందుకే మనుషుల పాపాలని కడివేయలేకపోతున్నారు, అవును కదా. అలాగే మరి మనిషికి ఆత్మ ఉంది కదా, మనిషి ఆత్మీయుడు కదా, ఆయన మరణిస్తే మన పాపాలు పోతాయంటే పాపాలు పోవు. ఎందుకంటే మనిషి ఆల్రెడీ పాపంలోనే పుడుతున్నాడు, పాపంలోనే చనిపోతున్నాడు దేవుని తెలుసుకోకపోతే. కాబట్టి ఈ పాపం పోవాలి. అందుకే ఇక్కడ చెప్తున్నాడు దేవుడు ఏమని, ఇవి నాకు ఇష్టమైన కావని కదా. ఇష్టమైన కావంటే దేవునికి ఏదో ఇష్టం ఉంది కదా. మనుషులను పాపం తీసివేసే బలి దేవునికి ఇష్టమైనది కాదు, కానీ పాపం తీసివేసే బలి ఒకటి కావాలి కదా. సో యేసుప్రభు, అందుకే యేసుప్రభు ఆత్మీయుడు కదా, దేవునికి ఆత్మ ఉంది, మనకు ఆత్మ ఉంది. కాబట్టి రక్తం చిందించబడాలి. ఆత్మ రక్తం చిందించలేదు కదా. ఆత్మకు శరీరం ఉండదు, మనలాగా ఎముకలు ఉండవు, ఏముండవు కదా. కాబట్టి ఆత్మస్వరూపైన దేవుడు శరీరాన్ని దాల్చి రక్తం చిందించాలి కదా. అప్పుడైతేనే మన పాపాలు విమోచింపబడతాయి. ఇక్కడ 14వ వచనం నాకు చదువు.
ఒక్క అర్పణ చేత ఈయన పరిశుద్ధపరచబడిన వారు.
9:14
నిత్యుడగు ఆత్మ ద్వారా తనను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును.
కదా. పశువుల రక్తం చేయంది యేసు రక్తం మనల్ని మనకు చేస్తుంది కదా, మన మనస్సాక్షిని శుద్ధి చేస్తుంది. నిర్జీవ క్రియలను విడిచి జీవంగల క్రియల వైపు మనం నడుచులాగా చేస్తుంది. అవును కదా. సో దేవుని రక్తం విలువైనది. పశువుల రక్తము మనల్ని కొంచెం కూడా మార్చలేదు. దేవుని రక్తము ఆత్మస్వరూపమైన దేవుడు మనుష్య రీతిగా వచ్చి మరణించాడు కాబట్టి ఆ రక్తము శక్తి గలది, మన పాపాలన్నింటినీ కడిగివేయడానికి సామర్థ్యం గలది కదా. సో యేసుప్రభు ఆవశ్యకత మనం చూసాం కదా. రెండోదిగా దేవుని చిత్తం, ఇది దేవుని చిత్తమై ఉంది. చూద్దాం ఒకసారి 10వ అధ్యాయము 8-9 వచనాల్లో ఇలా ఉంటుంది. బలులు, అర్పణలు, పూర్ణ హోమములు, పాప పరిహార్థ బలులను నీవు కోరలేదనియు అవి నీకు ఇష్టమైనవి కావనియు పైన చెప్పిన తర్వాత ఆయన నీ చిత్తం నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానని చెప్పుచున్నాడు. ఇవన్నీ ధర్మశాస్త్రం చొప్పున అర్పించబడుచున్నవి. ఆ రెండవ దానిని స్థిరపరచుటకు మొదటి దాన్ని కొట్టివేయుచున్నాడు కదా. దేవునికి ఇవి ఇష్టం కాబట్టి, ఏవి? పాప పరిహార్థ బలులు, ఈ మేకలతోటి ఎడ్లతోటి మనం ఏవైతే అర్పిస్తున్నామో అవి దేవునికి ఇష్టం లేవట. ఎందుకు ఇష్టం లేవంటున్నాడు? అవి మనిషికి సంపూర్ణ శుద్ధి కలగజేయట్లేవు, సంపూర్ణ శుద్ధిని కలగజేయట్లేవు కదా, మనిషిని పరలోకానికి చేర్చలేవు కదా. అందుకని దేవుడు వాటిని ఇష్టం లేవంటున్నాడు. మరి దేవునికి ఒకటి ఇష్టం లేకపోతే ఒకటి ఇష్టం ఉంటుంది కదా. కాబట్టి యేసుప్రభు రావడమే ఇక్కడ చెప్తున్నాడు, నీ చిత్త ప్రకారంగా నేను వచ్చానని. సో యేసుప్రభు రావడము దేవునికి ఇష్టమై ఉన్నది కదా. దేవుని చిత్తం, అది దేవుని చిత్తము. దేవుడు శరీరధారి అయి వచ్చి, ఆత్మస్వరూపమైన దేవుడు శరీరధారిగా వచ్చి రక్తం చిందించుట దేవునికి ఇష్టమైనది కదా. దాని ద్వారా మనం అందరం పరిశుద్ధులుగా తీర్చిదిద్దబడుతున్నాము. పరిశుద్ధులుగా తీర్చిదిద్దబడ్డ వారి డెస్టినేషన్ ఎక్కడ ఉంటుంది? పరలోకంలో కదా. మనం అందరం పరలోకానికి నెక్స్ట్ వచనంలో ఉంటుంది అది. మనం అందరం పరలోకానికి వారసులం, పరిశుద్ధులుగా తీర్చిదిద్దబడ్డాం కదా. అందుకే దేవునికి ఈ బలి ఇష్టమైనది. యేసు ప్రభు మన కొరకు చనిపోవుట, సిలువలో రక్తం కార్చుట దేవునికి ఇష్టమైనది. సో అది ఇదంతా చూసుకుంటే దేవునికి తెలుసు ముందే, ఆదాము రూపింపబడక మునిపే, ఆదాము సృష్టించక మునిపే మనిషి పాపంలో పడిపోతాడని, ఈ పాపం ద్వారా మనిషి దేవుని దగ్గర చేరలేడని దేవుడు ముందే నిశ్చయించి ఉన్నాడు. ఏంటిది? యేసు ప్రభు భూలోకానికి రావాలి, శరీరధారి రావాలి, రక్తాన్ని చిందించాలి కదా. సో ఆదాము రూపింపబడక మునిపే ఇది నిశ్చయించబడింది. అలాగే ఈ సృష్టి ఆది నుంచి అంతం వరకు మనం చూస్తాం అంతే. మనకు మనిషికి తెలిసింది ఆది నుంచి అంతం వరకు. కానీ ఆది కన్నా ముందు నిత్యత్వంలో నుంచి వెళ్ళి నిత్యత్వం వరకు అన్నిట్లలో జరిగిన ఒక గొప్ప సంఘటన ఏదంటే యేసు ప్రభు శిలువలో మరణించుట, యేసు ప్రభు రక్తం కార్చుట కదా. చూడండి, యేసు ప్రభు చనిపోవడం ద్వారా మనిషి దేవుని దగ్గరికి చేరుతున్నాడు కదా. సో ఇది ఒక గొప్ప కార్యం. ఇది లేకపోతే మనిషి చేరలేడు, దేవుని దగ్గరికి చేరలేడు, పాపంతోనే ఉంటాడు కదా. అందుకే పరలోకంలో దేవదూతలు ఒక మనిషి రక్షింపబడితే అక్కడ గొప్ప విందు చేశాడు కదా. చూడండి, దేవుడు మనిషిని ఎంతగా ప్రేమిస్తున్నాడు, దేవుడు మనిషిని ఎంతగా ప్రాధాన్యత కదా. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి ఆయన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తుని మన కొరకు లోకానికి పంపించాడు. అలాగే ఒక మనిషి రక్షింపబడ్డాడంటే అక్కడ పరలోకంలో సమూహం మొత్తం, పరలోకంలో పెద్దలు ఉంటారు, దూతలు సమస్తం ఉంటాయి కదా. సో అన్నీ మనం రక్షింపబడడం ద్వారా అవన్నీ స్తుతి చెల్లిస్తున్నాయి. అలాగే గొర్రెపిల్లగా వచ్చిన యేసుక్రీస్తుకు నమస్కరిస్తున్నాయి, స్తుతులు చెల్లిస్తున్నాయి కదా. సో ఇవన్నీ చూస్తుంటే మనిషిని దేవుని దగ్గర, దేవుడు దగ్గరికి రావాలని కోరుకుంటున్నాడు కదా. మనిషి దేవుని దగ్గరికి రావాలని దేవుడు కోరుకుంటున్నాడు. సో దేవుని ప్రణాళిక మనిషి పట్ల ఉన్నది కదా. మనిషి పట్ల దేవుని ప్రణాళిక లేకపోతే ఆయన ప్రియ కుమారుణ్ణి మన కొరకు పంపకపోవు, అక్కడ అంత ఆనందం, అంత గొప్పగా సంతోషం జరగకపోవు కదా. అంత సంతోషం జరుగుతుందంటే మనిషి రక్షింపబడడం ద్వారా అంత గొప్ప సంతోషం జరుగుతుందంటే మనిషి దేవుని దృష్టిలో గొప్పవాడు, కావాల్సిన వాడు. దేవుడు మనతోటి సహవాసం కోరుకుంటున్నాడు కదా. అలాగే 10వ వచనం 11, 12, 13 ఇలా ఉంటుంది. ఏమని? యేసుక్రీస్తు యొక్క శరీరం ఒక్కసారియే అర్పించబడుట చేత ఆ చిత్తమును బట్టి మనం పరిశుద్ధపరచబడి ఉన్నాము. మరియు ప్రతి యాజకుడు దినదినం సేవ చేయుచు పాపంలో ఎన్నెన్నటికీ తీసివేయలేని ఆ బలులనే మాటి మాటికి అర్పించు ఉండును. ఈయన అయితే పాపముల నిమిత్తమై సదాకాలం నిలుచు ఒక్క బలిని అర్పించి అప్పటి నుండి తన శత్రువులు తన పాదములకు పీఠముగా చేయబడు వరకు కనిపెట్టుచు దేవుని కుడి పార్శ్వమున ఆసీనుడాయెను. ఒక్క అర్పణ చేత ఈయన పరిశుద్ధపరచబడు వారిని సదాకాలమునకు సంపూర్ణులుగా చేసినాడు కదా. సో చెప్పాను ఇంతకుముందు, ఇదొక గొప్ప కార్యం. నిత్యత్వంలో నుంచి వెళ్ళి నిత్యత్వం వరకు జరిగిన అన్ని సంఘటనల్లో, అన్ని అద్భుతాలలో జరిగిన ఒక పెద్ద అద్భుతం ఏంటంటే యేసు ప్రభు రక్తం చిందించుట కదా. ఇది ఒక్కసారి జరిగింది. ఆ ఒక్కసారి దేవుడు శిలువలో మరణించడం ద్వారా ప్రతి ఒక్క మనిషిని పాపము దేవుడు కొట్టివేస్తున్నాడు కదా.
మునుపు ఎలా ఉండే ధర్మశాస్త్ర కాలంలో ప్రతి యాజకుడు ఏటేటా రక్తాన్ని చిందించాలి, అయినప్పటికీ తన మనస్సాక్షి శుద్ధి చేయబడట్లేదు. కానీ యేసుప్రభు రక్తాన్ని చిందించడం ద్వారా ఆయన ఆత్మస్వరూపి గనుక మన ఆత్మని శుద్ధి చేస్తున్నాడు, మన పాపాలని కడిగివేస్తున్నాడు. అలాగే మనల్ని పరలోకానికి వారసులుగా చేస్తున్నాడు. కానీ మనం ఏం చేయాలి? ఇక్కడ 14వ వచనంలో ఉంది, ఒక్క అర్పణ చేత ఈయన పరిశుద్ధపరచబడు వారిని సదాకాలమునకు సంపూర్ణంగా చేసి ఉన్నాడు. ఎవరైతే పరిశుద్ధపరచబడాలనుకుంటున్నారో కదా, మనం నమ్మాలి. మనం చేయాల్సింది ఏంటిది? దేవుడు మన కొరకు, దేవుడు ఆత్మస్వరూపి వచ్చి మన పాపాలని కడిగివేశాడని నమ్మాలి కదా. ఎప్పుడైతే నమ్ముతామో మనము పరలోక రాజ్య వారసులం. ఒకవేళ నమ్మకపోతే, నమ్మితే మనకు పరలోక రాజ్యం, నమ్మకపోతే దీనిలో ఉంటుంది. అదే 13వ వచనంలో, ఈయన అయితే పాపముల నిమిత్తమే సదాకాలం నిలిచి ఒక్క బలిని అర్పించి అప్పటి నుండి తన శత్రువులు తన పాదములకు పాదపీఠంగా చేయబడి వరకు కనిపెచ్చు దేవుని కుడి పార్శ్వమున ఆసీనుడాయెను కదా. మనం అందరం పాపం చేసి దేవునికి విరోధంగా ఉన్నాం కదా. మనం ఎవరం దేవునికి రక్షింపబడకపోతే శత్రువులం కదా. దేవుని రాకడ సమయంలో, దేవుడు మళ్ళీ తిరిగి వచ్చే సమయంలో మనం ఎవరిలా ఉండాలి? దేవుని తెలుసుకున్న వాళ్ళ, సంపూర్ణ శుద్ధి కలిగిన వాళ్ళ ఉండాలి. లేకపోతే శత్రువులమైనప్పుడు ఏమవుతుంది? మన పాపం, దేవుడు తన పాదముల కింద మనల్ని తొక్కివేస్తా అంటున్నాడు కదా. మనం శత్రువులుగా ఉండకూడదు. దేవుని నమ్మి ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు మనకు సాక్ష్యం ఇస్తున్నాడు. ఏమని? ఈ విషయమై పరిశుద్ధాత్మ కూడా మనకు సాక్ష్యం ఇచ్చున్నాడు. ఏలైనగా ఆ దినములైన తర్వాత నేను వారితో చేయబో నిబంధన ఇదే, నా ధర్మ విధులను వారి హృదయం నందుంచి వారి మనస్సు మీద వాటిని రాయుదును అని చెప్పిన తర్వాత వారి పాపములను వారి అతిక్రమములను ఇక్కడ ఎన్నటికీ జ్ఞాపకము చేసుకొనను కదా. సో దేవుడు ఒక్కసారే బలిని అర్పించాడు. దేవుడు ఏ మనిషి అయితే నమ్ముతాడో ఆ మనిషి పాపములు క్షమించబడ్డాయి, తుడిచివేయబడ్డాయి, కడిగివేయబడ్డాయి. మనం ఇక్కడ నుంచి పరిశుద్ధులం కదా. సో ఒక్కసారి నీ పాపం కడిగివేయబడిందంటే, ఒక్కసారి నువ్వు క్షమింపబడ్డావు అంటే మళ్ళీ ఇంకోసారి అవసరం లేదు నీకు ఇంకా కదా. మన పాప కాన్షియస్నెస్ మనకు పోతుంది అంతే. దేవుడు మనకు చెప్తున్నాడు కదా, ఆ దినంలో తర్వాత నేను వారితో చేయబో నిబంధన ఇదే, నా ధర్మ విధులను వారి హృదయం నందుంచి వారి మనసు మీద వాటిని రాయుదును కదా. దేవుడు ఆయన వాక్యాలను మన మీద రాస్తానంటున్నాడు. కాబట్టి దేవుడు మనకి ఇంకొక బలి కోసం మనం వేచి చూడొద్దు. ఇంకో బలి మనకు అవసరం లేదు. దేవుడు ఆల్రెడీ ఒకటి కంప్లీట్గా చేశాడు, మన హృదయాలను శుద్ధిపరిచాడు. మన ఎక్కడ, మన డెస్టినేషన్ ఎక్కడ, మన గమ్యం ఎక్కడ అంటే పరలోకంలోనే కదా.
సో దేవుడు గొప్ప కార్యం చేశాడు మన కొరకు. కాబట్టి నెక్స్ట్ మనం ఏం చేయాలి ఇక్కడ నుంచి వెళ్ళాలంటే దేవుణ్ణి నిరంతరం జ్ఞాపకం చేసుకుంటూ, ఆయన చేసిన మేళ్ళను మర్చిపోకుండా మనం నిత్యం ఆయన ఇచ్చిన కృపనే అని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. కానీ మనం ఏం చేస్తాం, కొన్నిసార్లు పడిపోతూ ఉంటాం. చుట్టూ జరిగే సంఘటనలను చూసి మనము కృంగిపోతూ ఉంటాము, మన గమ్యాన్ని మర్చిపోతూ ఉంటాము. ఆయన రక్తం మనం క్షమించిందని మర్చిపోయి కొన్నిసార్లు చర్చికి కూడా రాము. అందుకే కింద వచనాల్లో ఉంటుంది, కొందరు మానుకొంచున్నట్టుగా సమాజంగా కూడుకొనుట మానక ఒకరినొకడు హెచ్చరించు, ఆ దినం సమీపించుట మీరు చూచిన కొలది మరీ ఎక్కువగా అలాగు చేయొచ్చు, ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకరినొకరు పురికొల్పవాలని ఆలోచించు కదా. సో దేవుడు ఏం చెప్తున్నాడంటే, మనం దేవుడు రక్షించాడు కదా, మనకు గమ్యాన్ని ఇచ్చాడు కదా, ఆ గమ్యాన్ని గుర్తు చేసుకుంటూ ఆ గమ్యాన్ని ఎవరు మర్చిపోకుండా, ఈ లోకంలో జరిగే సంఘటనలను చూసి మనం మర్చిపోకుండా వెనుకకు పోకుండా ఒకరినొకరు హెచ్చరించుకుంటూ, ఆ గమ్యాన్ని ఒకరినొకరు గుర్తు చేసుకుంటూ బలపరుచుకుంటూ ఎంకరేజ్ చేస్తూ సత్క్రియలు చేసుకుంటూ మనము జీవించాలి. సమాజంగా కూడుకుంటేనే జరుగుతుంది. ఎందుకంటే పరిశుద్ధులు పరిశుద్ధత గురించి చెప్తారు, పాపులు పాపం గురించి చెప్తారు కదా. మనం అందరం పరిశుద్ధాత్మ కలిగిన వారం కనుక పరిశుద్ధాత్మ కలిగిన వారి మాటలు వేరే ఉంటాయి, పాపుల మాటలు వేరే ఉంటాయి. కాబట్టి పరిశుద్ధులందరూ సమాజంలో కూడుకొని ధైర్యపరచుకుంటూ బలపరుచుకుంటూ జీవించాలి. కాబట్టి దీని ద్వారా నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, క్రైస్తవుడు మరణానికి భయపడడు. ఎందుకంటే మరణానికి భయపడితే ఆయన ఏమనుకుంటున్నట్టు, నేను చనిపోతే ఎక్కడికి పోతాను అనుకుంటున్నట్టు కదా. కానీ చనిపోతే, క్రైస్తవుడు చనిపోతే ఎక్కడికి పోతారు? పరలోకానికి వెళ్తారు కదా. సో మరణానికి భయపడు క్రైస్తవుడు. దేవుడి వాక్యం దీవించును.